నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు రెసిపీ కాస్త డిఫరెంట్గా ఉంటుందండి. నా ప్రీవియస్ వీడియోస్లో మిగిలిన అన్నంతో పునుగులు చేశాను కదా, అయితే ఈ వీడియోలో కూడా మిగిలిన అన్నంతో పునుగులు చేస్తున్నాను. కాకపోతే కాస్త డిఫరెంట్ రెసిపీ. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీకు నచ్చిన చట్నీలతో వీటిని ఎంచక్కా తినొచ్చు. ఈ రెసిపీ కోసం ఒక కప్పు అన్నాన్ని తీసుకున్నాను. దీన్ని మిక్సర్ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు బియ్యం పిండి, ఒక పెద్ద టమాటో, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచి అల్లం, తగినంత ఉప్పు వేసి మిక్సర్లోనే దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా నలిగిన తర్వాత కడిగిన అటుకులు మూడు స్పూన్లు వేసి మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు బ్యాటర్ మరీ థిక్గా ఉంది అనిపిస్తే టమాటోల్ని వేసుకోవచ్చు. బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఈ బ్యాటర్ని నేను వేరేగా బౌల్లోకి ఏమీ తీయడం లేదు. ఇందులోనే ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. పునుగులు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. పొంగనాలు చేసుకునేది ఇలాంటి ప్యాన్ ఉంటుంది కదా, దీన్ని స్టవ్ మీద పెట్టి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసి స్పూన్తో పిండిని ఒక్కొక్క దానిలో వేసి అన్నీ ఫిల్ అయిన తర్వాత మూత పెట్టేసి టూ టు త్రీ మినిట్స్ ఉంచితే ఒక పక్కని ఎర్రగా ఫ్రై అవుతాయి. ఇలా ఒకవైపు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మరోవైపు తిప్పి టూ టు త్రీ మినిట్స్ ఉంచితే పునుగులు లోపలి వరకు ఉడుకుతాయి. పునుగులు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. టమాటాలతో చేసే ఈ పునుగులు మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. టమాటో లవర్స్కి అయితే మాత్రం ఖచ్చితంగా నచ్చుతాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.